बोलनी है। ओम असतो मा सद्गमय। तमसो मा ज्योतिर्गमय। మృత్యోర్మా అమృతం గమయ. సర్వేషాం స్వస్తిర్భవతు. మంగళం భవతు. సర్వేషాం పూర్ణం భవతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. నాహం కర్తా హరిః కర్తా. నాహం కర్తా హరిః కర్తా. మెల్లగా టూ హ్యాండ్స్ క్లబ్ చేసేసి ఐస్ మీద పెట్టేసేయండి. మెల్లగా ఐస్ ఓపెన్.
చేయాలి.
అవి చూస్తూ చూస్తూ టైంపాస్ చేస్తారు. కానీ వారు ఇక్కడ వచ్చేసి వారి యొక్క హెల్త్ కాన్షియస్ గురించి రావడం, అలాగే మా గురువులైనటువంటి ఐశ్వర్య గారు, మన యోగా గంగాధర్ గారు, వారి టీం ఎవరైతే ఉన్నారో వారి ద్వారా చెప్తున్నటువంటి హెల్త్ టిప్స్ ఏవైతే ఉన్నాయో అవిటిని కూడా అందరు పాటిస్తున్నారంటే అది చాలా ఆనందకరమైన విషయం. అదే ఇప్పుడు సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో, గృహిణులు ఉన్నారో వారికైతే పెద్ద బాధ్యత. ఇంట్లో మార్నింగ్ లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు కూడా వారికి వర్క్ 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 తప్ప ఇంకేం ఉండదు. మరి అందరిది కూడా వెల్ఫేర్ చూడడమే వారి యొక్క ఆకాంక్ష. అయితే అటువంటప్పుడు కూడా వారు యోగా చేస్తూ వారిని ఫిట్ పెట్టుకుంటూ వారి ఫ్యామిలీ కూడా ఫిట్ ఉండాలని అనుకోవడం ఏదైతే ఉందో నేను వారికి క్లాప్స్ కొడుతున్నాను. కానీ ఇది కేవలం ఈరోజు యోగా డే ఉంది, కాంపిటీషన్ అయిపోయింది కదా, మనం ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సరదాగా రివైండ్ చేసుకుంటూ వాట్సాప్, ఇంటర్నెట్, టీవీ సీరియల్స్ అవిట్లా పోకుండా దయచేసి కీపప్ చేయండి. ఈరోజు నేను ఇంత గర్వంగా చెప్తున్నానంటే నేను కూడా at the age of 8 years నుంచి యోగా చేస్తున్నాను, ఇప్పుడు కూడా చేస్తున్నాను. నేను ఒక 1-2 డేస్ చేయకుంటే ఏదో మర్చిపోయినట్టు, ఏదో సంథింగ్ మిస్సింగ్ అన్నట్టుగా అనిపిస్తుంది. అయితే అలవాటు చేసుకోండి. మరి యోగా ఏదైతే సాధన ఉందో ఇది మన భారతదేశ యొక్క సంపద. మళ్ళీ ఒక at the age of 1 year, 2 year నుండి at the age of 80 years వరకు, 90 ఇయర్స్ వరకు కూడా మన బాడీలో ఎంతవరకు శ్వాస ఉంది అంతవరకు కూడా మనం చేసుకునే ఒకే ఒక ఎక్సర్సైజ్ అంటే యోగా. దాంట్లో చాలా ఉన్నాయి. ప్రాణాయామం ఉంది, కూర్చున్న జాగాలో చేయొచ్చు. భస్త్రికా ఉంది, కూర్చున్న జాగాలో చేయొచ్చు. చాలా దీంట్లో ఏదైనా పవన్ముక్తాసనం ఉంది, భుజంగాసనం ఉంది, ఎవరైనా చేసుకోవచ్చు. అయితే అటువంటి కొన్ని ఆసనాలు చేసినా కానీ అందరు కూడా ఫిట్గా ఉంటారు. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, చిన్న అనారోగ్యం అయితే కూడా ఎంత మెడిసిన్స్ ఖర్చు పెడుతున్నాం మనం చూస్తున్నాం. మనకు తెలిసిన వాళ్ళలో కానివ్వండి, ఎవరైనా ఫ్యామిలీలో కానివ్వండి, ఫ్రెండ్స్లో కానివ్వండి. అయితే దానికి ఒక ప్రతీకాత్మక శక్తి రావాలంటే ఈ యోగా ద్వారా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనిద్దాం. ఈ యోగాను మన ద్వారా మన దగ్గరనే ఉంచుకోకుండా వేరే వాళ్ళను కూడా స్ప్రెడ్ చేద్దాం. ఇది ఒక మన భారత దేశం యొక్క ఘనత. ఈరోజు బయట కంట్రీస్లో కూడా రేపు అంటే 21st నాడు యోగా డే, ఇంటర్నేషనల్ యోగా డే అని సందర్భంగా యావత్ ప్రపంచంలో కూడా జరపబోతున్నారు. అయితే ఆ యొక్క విషయాన్ని గమనిస్తూ మరొకసారి నేను ఐశ్వర్య గారికి, గంగాధర్ గారికి, వారి యొక్క టీంకి కూడా, అలాగే పార్టిసిపేట్ చేస్తున్న వారికి కూడా పేరు పేరున వారికి నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అలాగే టీవీ ప్రేక్షకులకు కూడా చాలా చాలా ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుండి ఇంట్లో ఒక 10 మినిట్స్ అయినా యోగా కోసం కేటాయిస్తానని ఆశిస్తున్నాను. భారత్ మాతాకి జై.
హ్యాపీ ఇంటర్నేషనల్ యోగా డే అందరికీ. యోగా డే ఒక ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మన ఆరోగ్య రక్ష తరఫు నుండి, అలానే డిస్ట్రిక్ట్ యోగా అసోసియేషన్ తరఫు నుండి ఈరోజు ఆరోగ్య రక్షలో యోగా కాంపిటీషన్ తీసుకోవడం జరిగింది. దాంట్లో స్పెషల్గా మీకు తెలిసే ఉండొచ్చు, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎక్కువ బెండింగ్ ఉన్న వాళ్ళు యోగా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ స్పెషల్గా నీ పెయిన్ ఉన్న వాళ్ళు, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు, వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు, వెయిట్ తగ్గిన తర్వాత, నీ పెయిన్ తగ్గిన తర్వాత, బ్యాక్ పెయిన్ తగ్గిన తర్వాత యోగా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా చాలా బాగా అంటే కంప్లీట్గా వాళ్ళు బెండింగ్ కానీ బ్యాక్ బెండింగ్, ఫ్రంట్ బెండింగ్ అలా చేస్తూ కంప్లీట్గా సూర్య నమస్కార్ చేయడం జరిగింది. ఇలా డైలీ యోగా చేస్తే కంప్లీట్ ఫిజికల్గా హెల్త్ అయితే వస్తుంది, అలానే మెంటల్గా కూడా చాలా హెల్తీగా ఉండొచ్చు. అంటే దాంట్లో స్పెషల్గా ఏంటంటే ఒక ఇంటర్నేషనల్ యోగా డే రోజే యోగా చేయడం కాకుండా డైలీ యోగా చేయాలి. యోగా వల్ల కంప్లీట్గా ఫిజికల్ అండ్ మెంటలీ హెల్త్ వస్తుంది, మీరు స్టామినా లెవెల్ పెరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్, అలానే పీసీఓస్ కానీ పీసీఓడి కానీ, దాంతోపాటు థైరాయిడ్ లెవెల్స్, ప్రతి ఒక్క హార్మోన్కి బ్యాలెన్స్ చేయడానికి యోగా చేయడం చాలా అంటే కంపల్సరీ అండ్ ఇంపార్టెంట్. అది మనం డైలీ ఫుడ్ మన బాడీకి ఎంత అవసరమో అలానే యోగా ఆసనాలు, ప్రాణాయామం, శుద్ధిక్రియ కూడా చాలా అవసరం. కాబట్టి ఒక్కటే రోజు సెలబ్రేషన్ చేయడం కాకుండా ప్రతిరోజు ఒక 1 అవర్ యోగాకి టైం ఇవ్వాలి, దాంతోపాటు ప్రాణాయామం చేయాలని ఈరోజు మేము కోరుకుంటున్నాము. Thank you. ఈరోజు మనం ఆరోగ్య రక్షలో ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా కాంపిటీషన్ అంటే యోగా కాంపిటీషన్ పెట్టడం జరిగింది. దాంట్లో స్పెషల్గా సూర్య నమస్కార్ కాంపిటీషన్ అండ్ దాంతోపాటు full lips competition. Age groups కూడా ఉన్నాయి. ఏజ్ గ్రూప్స్ వైజ్ కాంపిటీషన్ తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో ఫస్ట్ ప్రైజ్, అలానే ఎలా చేస్తున్నారు ఏంది ప్రతి ఒక్క యాంగిల్కి మీకు జడ్జ్ చేయడానికి మన మధ్యలో ఈరోజు కమలవాణి గారు అండ్ రూపా గారు వచ్చారు. రండి.
మీకు ఐడియా ఉండొచ్చు, ఏ కాంపిటీషన్స్ అయినా జడ్జెస్ చాలా ఇంపార్టెంట్. దాంట్లో కూడా క్వాలిఫైడ్ జడ్జెస్ ఉండాలి. మన స్టేట్ కాంపిటీషన్స్ కానీ, అలానే నేషనల్ కాంపిటీషన్స్ కానీ, డిఫరెంట్ అయిన యోగా కాంపిటీషన్ ప్రతి ఒక్క అసోసియేషన్ నుండి పెట్టడం జరుగుతుంది. దాంట్లో స్పెషల్గా ఒలింపియా అసోసియేషన్ తరఫు నుండి మన కమలవాన్ గారు అండ్ రూపా గారు స్టేట్ లెవెల్ అలానే నేషనల్ లెవెల్లో జడ్జెస్గా వెళ్తారు. అది నిజామాబాద్కి చాలా హ్యాపీ మూమెంట్, ఎందుకంటే మనకు నిజామాబాద్లో ఇలాంటి జడ్జెస్ అవైలబుల్ ఉన్నారు. అండ్ దాంతోపాటు వాళ్ళ ఎక్స్పీరియన్స్ చాలా లాంగ్ ఎక్స్పీరియన్స్, సమ్ ఇయర్స్ నుండి వాళ్ళు జడ్జెస్గా మన ప్రతి ఒక్క కాంపిటీషన్స్కి స్టేట్ వైజ్ కానీ నేషనల్ వైజ్ కాంపిటీషన్కి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీకు మీ చేసే ఆసనాస్ కానీ మీరు చేసే సూర్య నమస్కార్ కానీ ప్రతి యాంగిల్లో మీకు జడ్జి చేయడం జరుగుతుంది. దాంట్లోనే ఎలా ఎవరికి ప్రైజ్ వస్తుందో చూద్దాం. అండ్ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. మంచిగా అంటే కంప్లీట్గా డైలీ సూర్య నమస్కారం చేస్తారు కానీ మనం కరెక్ట్ వేతో చేయము. ఈ కాంపిటీషన్ పెట్టడానికి రీజన్ కూడా అదే, అంటే మనం ఏ లెవెల్లో ఉన్నాము, ఇంకా ఎలా పర్ఫెక్ట్నెస్ చేయాలన్న టైప్లో నేర్చుకోవడమే ఈ కాంపిటీషన్కి one of the main goal. అందుకోసం ప్రతి ఒక్కరికి బెస్ట్ ఆఫ్ లక్. ఇప్పటి నుండి మీకు జడ్జెస్ చెప్తారు ఎలాంటి రూల్స్ ఏముంటాయని. నార్మల్గా ఫస్ట్ గ్రూప్ వైజ్ వెళ్తాం కాబట్టి ఫస్ట్ చిన్నపిల్లల ఏజ్ నుండి స్టార్ట్ చేద్దాం. చేస్తూ ఉండాలి. కౌంటింగ్ మరీ స్పీడ్గా ఉండదు, మరీ స్లోగా ఉండదు. ఎందుకంటే ఇక్కడ యోగా నేర్చుకున్న తర్వాత అంటే ఆరోగ్య రక్షలో యాజ్ అ ఫస్ట్ ఏదో ఒక డిసీజ్తో జాయిన్ అవుతారు. అంటే బ్యాక్ పెయిన్ అయినా, నీ పెయిన్ అయినా, వెయిట్ అయినా, ఏదో కాన్సెప్ట్ ఉంటేనే ఆరోగ్య రక్ష గుర్తుకొస్తుంది. నార్మల్గా ఫిట్నెస్ గురించి చాలా తక్కువ జాయిన్ ఎలా తీసుకుంటున్నారు, మీ బ్రీతింగ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, అండ్ పోస్చర్ పర్ఫెక్ట్ ఉందా లేదా, నెక్స్ట్ మీరు స్పీడ్గా చేస్తున్నారా లేదా. ఎక్కువ స్పీడ్గా చేయకూడదు, నార్మల్గానే ఒక 20 సూర్య నమస్కారం మీకు చేయడానికి చెప్తారు. 20 సూర్య నమస్కారం 5 to 15 years competition group, 5 to 15 years group competition చేయడం.
7, 8, 9, 10, 11, 12. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 10, 11, 12. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. Over.
9, 10, 11, 12. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
9, 10, 11, 12, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
తన దివ్య మన దగ్గర వెయిట్ లాస్ చేయడానికి వచ్చింది. మన దగ్గర వెయిట్ లాస్ కాకముందు తనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఉండే, అలానే ఇంచ్ లాస్ కూడా కావాలి, వెయిట్ లాస్ కావాలని ఒక 5 మంత్స్ బ్యాక్ మనకు జాయిన్ కావడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత తనకు వెయిట్ లాస్లో మనము వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసాము. దాంట్లో స్పెషల్గా యోగా అండ్ దాంతోపాటు థెరపీ అండ్ డైట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మీరు ఒక 4 to 5 months అవుతుంది ఆరోగ్య రక్ష జాయిన్ అయ్యి. ఈ 5 మంత్స్లో మీరు ఎన్ని కేజెస్ వెయిట్ లాస్ అయ్యారు? 20 kgs. 20 kgs weight loss అయ్యింది. 20 kgs. ఇంకా చాలా షై పర్సన్, అసలు తను మాట్లాడాలంటే కూడా ఇదవుతుంది. కానీ నిజంగా తనలో ఉన్న ఈరోజు మాతో బర్త్డే సెలబ్రేట్ చేయాలనేది తన కోరిక. ఎందుకంటే తను ఏమన్నదంటే, మీరే నాకు నెక్స్ట్ కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ మీ దగ్గరే జరిగింది మేడం, కాబట్టి ఈ ఇయర్ నా బర్త్డే మీ దగ్గరనే సెలబ్రేట్ కావాలని తన నిజంగా నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి కంప్లీట్ రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళకి న్యూ లైఫ్గా వాళ్ళు ప్రతి ఒక్క మూమెంట్ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. కాబట్టి ఇలాంటి లైఫ్ మేము ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మా దగ్గర నుండి, ఎందుకంటే యోగ దానం ఇది చాలా శ్రేష్ఠ దానం, దాంట్లో ప్రతి ఒక్కరు వచ్చి రిజల్ట్ తీసుకోవాలని కోరుకుంటున్నాము. దాంట్లో స్పెషల్గా దివ్యాకి చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చింది. తను చాలా హార్డ్ వర్క్ చేసింది, అలానే డైట్ ప్లాన్ చేయడం, దాంతోపాటు యోగా డైలీ క్లాస్కి రావడము, యోగా చేసేటప్పుడు కూడా చాలా సీరియస్గా చేయడం జరిగింది. కాబట్టి బెస్ట్ రిజల్ట్ వచ్చింది. కాంగ్రాచులేషన్స్. అండ్ ఇలానే అందరికీ రిజల్ట్ రావాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని మన నిజామాబాద్ జిల్లా యోగా అసోసియేషన్ మరియు ఆరోగ్య రక్ష యోగా అండ్ నేచర్ కేర్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యోగా పోటీలను నిర్వహించడం జరిగింది. జిల్లా స్థాయి యోగా పోటీలను నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో దాదాపు మన జిల్లాకు సంబంధించిన క్రీడాకారులు చాలా పెద్ద మొత్తంలో పాల్గొన్నారు. వారికి ప్రతి గ్రూప్లో గెలుపొందిన వారికి చిన్న బహుమతి ప్రదానం చేయడం జరిగింది. అలాగే ఈ యోగా డేని మన మోడీ గారు ప్రమోట్ చేసిన తర్వాత చాలా ప్రాచుర్యం పొందింది. మన దేశంలోనే కాకుండా ముస్లిం కంట్రీస్లో కూడా యోగాకి చాలా ప్రాచుర్యం వచ్చింది. యోగా అనేది మనకు మన పూర్వీకులు ఇచ్చిన గొప్ప వరం. మామూలుగా మనం ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఏదో ఒక డిసీజ్కే మెడిసిన్ ఇస్తారు, కానీ యోగా అన్నది కాలిగోటి నుంచి మన తలపైన ఉన్న వెంట్రుకల వరకు ప్రతి భాగానికి కూడా మనం మెడిసిన్ ఇవ్వగలుగుతాం. సో చెప్పేది ఏంటంటే మనం ప్రతిరోజు కనీసం ఒక 1 అవర్ అన్న యోగా కేటాయించి మనం బతకడానికి గాలి, నీరు, ఆహారం ఎంత ముఖ్యమో యోగా కూడా అంతే ముఖ్యం. సో అందరికీ యోగా దినోత్సవం సందర్భంగా కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరూ తన నిత్య జీవితంలో యోగాను కూడా ఒక చిన్న పార్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. అందరికీ మరోసారి యోగా దినోత్సవ శుభాకాంక్షలు.